ఉప్పల్ నియోజకవర్గం నాచారం బీజేపీ పార్టీ కార్యాలయంలో మల్కాజ్గిరి పార్లమెంటు బీజేపీ పార్టీ అభ్యర్థి ఈటెల రాజేందర్ సమక్షంలో పలువురు బీజేపీ పార్టీలో చేరారు. ఉప్పల్ నియోజకవర్గం నాచారం బీజేపీ పార్టీ కార్యాలయంలో నాచారం మల్లాపూర్కు చెందిన పలువురు మహిళలు, యువత సుమారు 500 మంది మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ సమక్షంలో బీజేపీ పార్టీలో చేరారు. వీరికి ఈటెల రాజేందర్ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. మల్లాపూర్ బీజేపీ నాయకులు శైలేష్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు భేతి సుభాష్ రెడ్డి, ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్లు పాల్గొన్నారు. ఎన్వీఎస్ఎస్ అధ్యక్షత వహించిన ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ దేశానికి చేస్తున్న సేవలను, పేద, బడుగు, బలహీన వర్గాలకు అందిస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులై బీజేపీ పార్టీలో చేరుతున్నట్లు వెల్లడించారు. అనంతరం ఈటెల రాజేందర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమకారులకు బీజేపీ పార్టీ పెద్దపీట వేస్తుందని, ఉద్యమకారులంతా బీఆర్ఎస్, కాంగ్రెస్ను వదిలి బీజేపీ పార్టీలో చేరుతున్నారన్నారు. ఏ ఒక్క ఉద్యమకారుని కుటుంబానికి ఒక పదవిని ఇవ్వలేదన్నారు. తెలంగాణ స్వరాష్ట్రం కొరకు జీవితాన్ని త్యాగం చేసిన వారిని పక్కన పెట్టి ఉద్యమ ద్రోహులను కేసీఆర్ పక్కన పెట్టుకున్నారని గుర్తు చేశారు. ఇప్పటికైనా తెలంగాణ ఉద్యమకారులు బీజేపీ పార్టీలో చేరాలని పిలుపునిచ్చారు.
గౌరవంగా బతికేటువంటి వాతావరణం కల్పించాలని చెప్పి నరేంద్ర మోడీ గారు పాకులాడుతూ ఉంటే మీరు చేసేటువంటి చిల్లర ఆరోపణలకి సిగ్గుపడుతున్నారు. ఇవాళ తెలంగాణ యావత్ ప్రజానికానికి ఇలాంటి మోసపు మాటలు, చిల్లర మాటలు, మతిలేని మాటలు, బేసిలేని మాటలు మాట్లాడే నాయకుల పట్ల అప్రమత్తంగా ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. దమ్ముంటే దీని మీద నువ్వు చెప్పు ఏముందో, కానీ ఇట్లాంటి బేస్లెస్ ఆరోపణ చేసి లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తే తప్పకుండా మాడి మసైపోతామని చెప్పి హెచ్చరిస్తూ మీరందరూ వాళ్ళ జైలు నాయకులకు, కార్యకర్తలకు ఒక మాట మాత్రం చెప్తున్నా, 600 అయినా ఇక్కడ రేపు పార్లమెంట్ ఎన్నికల్లో అందరం కనుక కలిసికట్టుగా పనిచేస్తే 12 సీట్ల పైబడి గెలుపు మాటే తప్ప దానికన్నా తక్కువ గెలిచే ప్రసక్తి లేదు. వాళ్లకు దింపుడు కళ్ళంగా ఆశ అని చెప్పిన చూసినా డబ్బు మీద కేసీఆర్ గారు ఏం చేసిందో ఇవాళ వీళ్ళు కూడా అదే పని చేస్తున్నారు. డబ్బు సంచులు తీసుకుపోయి కొంటున్నారు, ఇళ్లలో పోయి బెదిరిస్తున్నారు, ఇళ్లలో పోయి ఎందుకు రామని చెప్పి అడుగుతున్నారు.
ఆ ప్రయత్నం చేసిన కేసీఆర్ కాలగర్భంలో కలిసిపోయిండు. తప్పకుండా నీకు కూడా అదే గతి పట్టబోతుందని చెప్పి, ఆయన కాలగర్భంలో కలవడానికి ఎక్కువ టైం పట్టింది, నువ్వు కాలగర్భంలో కలవడానికి మాత్రం సంవత్సరం కూడా కలిసి పట్టట్లేదని చెప్పి హెచ్చరిస్తూ, ఇలాంటి పిచ్చి ప్రయత్నాలు మానుకొని ప్రజాస్వామ్యం మీద విశ్వాసం ఉంచి, ప్రజల మీద విశ్వాసం ఉంచి మీరు ఓట్లు అడుక్కోవాలి. కానీ ఇలాంటి చిల్లర వేషాలతో మీరు ఎన్నడూ గెలవలేరని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మా పార్టీ కార్యకర్తలు ఇలా తెలంగాణలో మరీ ముఖ్యంగా మల్కాజిగిరిలో అన్ని రకాల అవగాహన కలిగిన వాళ్ళు కాబట్టి 10 రోజుల పాటు అప్రమత్తంగా ఉండి ఈ చిల్లర పనులను అరికట్టి గొప్ప విజయం సాధించి పెట్టాలని చెప్పి ఇవాళ మీరు వచ్చినందుకు మీకు అందరు ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు మళ్ళొక మీటింగ్ ఉంది కాబట్టి సెలవు తీసుకున్న ప్రభాకర్ గారు మాట్లాడతారు, అట్లే సుభాష్ గారు మాట్లాడతారు కాబట్టి దీన్ని కొనసాగించాల్సిందిగా కోరుతూ జై తెలంగాణ. దమ్ముంటే దీని మీద నువ్వు చెప్పు ఏముందో, కానీ ఇట్లాంటి బేస్లెస్ ఆరోపణ చేసి లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తే తప్పకుండా మాడి మషైపోతామని చెప్పి హెచ్చరిస్తూ, మీరందరి వాళ్ళ చేరుతున్న నాయకులకు కార్యకర్తలకు ఒక మాట మాత్రం చెప్తున్నా, 600 ఇక్కడ రేపు పార్లమెంట్ ఎన్నికల్లో అందరం కనుక కలిసికట్టుగా పనిచేస్తే 12 సీట్ల పైబడి గెలుపు మాటే తప్ప దానికన్నా తక్కువ గెలిచే ప్రసక్తి లేదు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.